హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ చూద్దాము. అదేనండి డ్రై ఫ్రూట్స్ రోలు. ఇది రోజుకొకటి తింటే కనుక పెద్దలు కానీ పిల్లలు కానీ మొత్తం బాడీకి కావాల్సిన విటమిన్లు అన్నీ అందిస్తుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా డేట్స్ని తీసేసుకుని వాటిలోని గింజలను తీసేసుకోవాలి. ఖర్జూరం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ ఖర్జూరం అయినా పర్వాలేదు, కీమా డేట్స్ అయినా పర్వాలేదు. ఇలా గింజలు తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే కనుక మనకి మిక్సీ జార్లో వేసినప్పుడు బాగా నలిగిపోతుంది. ఈ ఖర్జూరంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖర్జూరంలో స్వీటు ఎక్కువ ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది ఒక కప్పున్నర వరకు తీసేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు ఒక అరకప్పు వరకు జీడిపప్పును తీసేసుకుని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు బాదం పప్పును కూడా తీసుకోవాలి. అవి కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోవాలి. ఒక పావు కప్పు గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి వేయట్లేదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను తీసుకోవాలి. మనం కర్రీస్లోకి మసాలాలోకి వాడుకుంటాం కదా. ఇంకా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు, పుచ్చపప్పు కానీ ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఖర్జూరాన్ని పేస్ట్లా చేసుకోవాలి. చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి త్వరగా నలుగుతుంది. దీన్ని ఇలా పేస్ట్లా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసేసుకుని గసగసాలని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక్క నిమిషం అంటే ఒక నిమిషం వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వెంటనే వేగిపోతుంది. తర్వాత ఇప్పుడు దీనిలో మనం నెయ్యి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటిని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇవి దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే కనుక మనకి మెత్తబడకుండా ఉంటుంది ఎక్కువ రోజులైనా కూడా. వీటిని పక్కకు తీసేసుకుని ఇంకా నెయ్యి ఉంటుంది కదా, ఆ నేతిలోనే ఖర్జూరం వేసేసుకుందాము. మంటని సిమ్లోనే పెట్టేసేసుకుని ఖర్జూరాన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. దీనిలో ఉన్న తేమంతా పోతుందన్నమాట. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగుంటుంది. ఒక 5-6 నిమిషాలు నేతిలో వేగిన తర్వాత చూడండి ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు వేయించుకు పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేయించేసుకుందాము. అలాగే కొన్ని గసగసాలను వేసుకుని కొన్ని ముట్టలు ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బటర్ పేపర్ మీద వేసేసుకోవాలి.
లేదా ఏదైనా దలసరిగా ఉంటే కవర్ పైన అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని గసగసాలను వేసేసుకుని రోల్లా చేసేసుకోవాలి మొత్తం అంతా. దీనికి అంటించుకుని బటర్ పేపర్ చుట్టేసేసుకోవాలి. కొంచెం గట్టిపడాలి మనం చక్రాల్లో కొయ్యాలంటే కనుక. దీన్ని ఈ విధంగా బటర్ పేపర్తో కవర్ చేసేసుకుని దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టకూడదు. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువ పెడితే కనుక గట్టిగా అయిపోయి మనకి కట్ చేయడానికి రాదు అసలు. చూడండి, నేను ఎక్కువ టైం గురించి కొంచెం త్వరగా కట్ అవ్వట్లేదు. 15 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టకండి. ఇలా తయారు చేసేసుకున్నవి ఒక డబ్బాలో వేసేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక ఒక నెల రోజులు ఉన్నా కూడా మనకి క్రిస్పీగానే ఉంటాయి, పాడవు. నెల రోజులు ఉండవనుకోండి, ముందే తినేస్తూ ఉంటారు కదా, ముందే అయిపోతాయి. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. అదే ఇంకా ఎక్కువ మోతాదులో చేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.